కులాల్లో మీ ఎవరికి వాళ్ళు బాధ్యత వహించి ఎంతో చక్కగా ఆ హాస్టళ్లు కట్టించి పిల్లలకి చదువులు, ఇంకా సాంప్రదాయాన్ని మనం ముందుకు సాగదీస్తానే ఉన్నాము. అందుకే వాళ్ళు అనుకుంటారు మనకి అన్ని ఉన్నాయని. కాదు. ప్రతి వాళ్ళల్లో ఉన్న మీరు చెప్పింది వాస్తవం. కాబట్టి 10th class వరకు చదువుకున్న పిల్లలకి తర్వాత ఏం మన పిల్లలకి ఐఏఎస్ ప్రిపరేషన్లు మనం ఇవ్వాలి కదా. ముందు చదువులు పై చదువులకి డాక్టర్లు ఇంజనీర్లు అవ్వాలంటే ఇవాళ ఆర్థిక శక్తి లేదు, రైతు పరిస్థితి బాగలేదు, ఇవాళ కరువు మన రాష్ట్రంలో. ఈ కరువుకి ఈ రబీ పోయింది మనకి, రైతులు రబీ లేదు ఈసారి. మీకు ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో అమ్మవారు రైస్ కూలీలు ఉన్నారు, రోజు వారాలు బతికే వాళ్ళు ఉన్నారు, అవసరానికి పిల్లల్ని చదివించుకోవాలంటే ఆర్థిక విధానాలు లేని వాళ్ళు ఉన్నారు. ఈ సామాజిక వర్గాన్ని మనం సరిదిద్దుకొని వాళ్ళకి కొంచెం ఆర్థిక సహాయం ఇవ్వాలంటే ఒక కార్పొరేషన్ ఎంతైనా అవసరం. కార్పొరేషన్ రావడంతో నిధులు ఉంటాయి. ఆ నిధుల్ని మనము పెట్టుకొని పెంచుకుంటూ ఈ పిల్లల్ని భవిష్యత్తులో వీళ్ళందరినీ కూడా ఒక దారి చూపించిన వాళ్ళు అవ్వాలని. చాలా మంది మనం ఒక వయసుకు సంబంధించిన వాళ్ళమే, భగవంతుడిచ్చిన ఆయుస్సులో మనం బతికినంత కాలం ఏదన్నా పుణ్యం చేసుకొని ముందుకు తీసుకెళ్ళాలి. కానీ మన తర్వాత ఏమిటి అంటే ఒక విగ్రహం కాదండి, దాని మీద పిచ్చుకో కాకు కూర్చొని రెట్టేసేదానికి కాదు. శాశ్వతం అనేది ఇంకా 10 మంది మన పిల్లలు పైకి వచ్చి పెద్దవాళ్ళు అయ్యి పెద్ద పదవులు అలంకరి సంపాదించి తల్లిదండ్రులనే కాకుండా దేశ సేవలో వాళ్ళు జోక్యం చేసుకొని ఈ దేశ భవిష్యత్తులో భాగస్వాములుగా వాళ్ళు ఉండగలిగారు అంటే అది మన శాశ్వతం. ఎక్కడ పోయినా అమ్మవారి బిడ్డ. ఇంకొక బలహీనత మనలో ఉంది, ఎవరికి వారు వాళ్ళ పేరు కులము గొప్పగా చెప్పుకుంటారు. మంతప కృష్ణ మాదిగా అని చెప్పుకుంటాడు, అందరూ గౌరవిస్తాం కృష్ణాన్ని. అలాగే యాదవులు చెప్పుకుంటారు, గౌళ్ళు చెప్పుకుంటారు, అందరూ చెప్పుకుంటారు. కమ్మవారు చెప్పుకునే దానికి భయపడి బెదిరిపోయే పరిస్థితులు ఎందుకు ఏర్పడినాయి? ఎందుకు మనము భయపడతాము పేరు చెప్పుకుంటేనా? ఎంతమందో ఇంటి పేరు చెప్పుకొని చౌదరీలు రావులు మానేశారు, చెప్పుకోలే. బోర్డు పెట్టుకోవడానికి కూడా భయము. ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు నేను రాష్ట్రం అంతా తిరిగిందాన్ని నందమూరి గారితో పాటు. ఆంధ్ర రాష్ట్రంలో ఒక కమ్మ ద్వేషి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అక్కడ రాజ్యమేలుతూ నానా హింసలు పెట్టి కమ్మ వాళ్ళనే పక్కన పెట్టుకొని వాళ్ళతోనే తోటి కమ్మ వాళ్ళని తిట్టించి ఈ హీనమైన పరిస్థితులకి మనం దిగజారాల్సిన అవసరం మనకు లేదు. మనము లేకపోతే సమాజం కూడా జరగదు. మనలో ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది పోషిస్తున్నారు, ఉద్యోగాలు కేటాయిస్తున్నారు.
రాష్ట్రానికి దేశానికి ఆర్థికంగా మనం బలపరుస్తున్నాము. మనం చేసే సంపాదనలు సామాన్యం కాదు, అన్నీ కూడా చేయగలుగుతున్నాం. కాబట్టి తగిన గౌరవాన్ని కూడా మనం సాధించుకోవాలి, సంపాదించుకోవాలనేది నా కోరిక. ఇక్కడే కాదు, ఎన్ఆర్ఐ కూడా భయపడితే వాళ్ళ పేరు వాళ్ళు పెట్టుకోవడానికి ఇది చాలా శోచనీయం. సో మనము వెనకాడాల్సిన అవసరం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం అంతకంటే భయం అనేది అసలు మన సామాజిక వర్గానికి చాలా తక్కువ. పౌరుషము పట్టుదలనే మనకి ఎక్కువ. హీరా పొగురు అని అంటా ఉంటారు, ఉండాల్సిందే, అది ఉండాల్సిందే ఇవాళ రోజు, లేకపోతే మర్యాద కూడా. కాబట్టి ఈ నా ఆలోచన విధానాలు మీ ముందు నేను పెట్టాను. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా, మొన్న ఎయిర్పోర్ట్, బాంబే ఎయిర్పోర్ట్ లో నేనున్నా, ఒక ఆయన పరిగెట్టుకుంటా వచ్చి నా చేయి పట్టుకున్నాడు. ఎవరయ్యా బాబు నువ్వు? ఆశ లేదు మేడం, మేము చూసి నేను చాలా గర్వపడుతున్నాం, మాకు చాలా సంతోషం. ఆయన బాంబేలో ఆంధ్ర స్కూల్ నడుపుతారట. ఆయన నేను మీ సామాజిక వర్గం మేడం, నేను ఈ పని చేస్తున్నాను, నేను అందరూ వాళ్ళని తీసుకొచ్చి నేను ఉద్యోగాలు ఇచ్చాను. నాకు ఎంతో గర్వంగా అనిపించింది. ఎంత చక్కగా ఇతర రాష్ట్రాల్లో కూడా మన సామాజిక వర్గం వాళ్ళకి ఆర్థిక విధానాలకు బలపరుస్తూ మన వాళ్ళకి అందరికీ సహకరిస్తూ ఇట్లా పెరగలుగుతున్నామని ఇది మనం లక్ష్యంగా పెట్టుకొని మనం ముందుకు సాగాలి. మనం ఐక్యత ఇవాళ మీరు అందరూ వచ్చారంటే నాకు నిజంగా చాలా గొప్పగా ఉంది. మనందరం కలిసి కట్టుకుంటే అండి ఎవ్వరు మనల్ని కాదని సత్తా ఎవరికి లేదు. కాబట్టి నన్ను మీకోసం ఎప్పుడు ఉన్నదాన్ని మీరందరూ ఉండబట్టి నేను నాకు అనుకోకుండా ఈ అవకాశం శ్రీమతి సోనియా గాంధీ గారు అలాగే రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నన్ను పార్లమెంటుకి నేను లోక్సభ పోటీ చేస్తానని అనుకున్నాను. లోక్సభ చేస్తుంటే మీరందరూ వచ్చిండేవారు ప్రచారానికి. కానీ ఎవరెక్కడైనా మనం కంపల్సరీగా కంకణం కట్టుకొని ఈ సామాజిక వర్గాన్ని బలపరుచుకొని ముందుకు సాగుతూ యథావిధంగా ఏదైతే మన సిద్ధాంతాలు మన ఆలోచనలు ఉన్నాయో ఎప్పటి నుంచో మనం చూసామో, ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు మనకి దారి దిశ చూపించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఆదర్శంగా పెట్టుకుంటూ నందమూరి తారక రామారావు అంటే పేరు, బీఆర్ఎస్ లాంటి వాళ్ళు కూడా ఆయన పేరు పెట్టుకున్నారు వాళ్ళ అబ్బాయి. సో ఎంతమంది అభిమానులు ఉన్నారో చూడండి. ఇక్కడే కాదు యావత్ ప్రపంచంలో కూడా ఇలాంటి రోజు కమ్మ తెలుగు అని అంటే అందరూ ఉలిక్కిపడతారు, ఎదురు చూస్తారు. నాకు పూర్తి నమ్మకం భవిష్యత్తులో మనం కూడా ముఖ్య పాత్రలు వహించి మన పిల్లలకి ఫ్యూచర్. అలాగే మనం ఒక వెబ్సైట్ కూడా మనం పెట్టుకుంటే బెటర్ అంటారు. విదేశాల్లో మన చుట్టాలు ఉన్నారు కొంతమంది, వాళ్ళ జంట ఆయన డాక్టర్, సో ఆయన ఈ సామాజిక వర్గ పిల్లలు పై చదువులు చదివితే మెడిసిన్ కి దానికి వాళ్ళు ఫండింగ్ ఇస్తారు. సో ఈ విధంగా మనం అందరిది కూడా పెట్టుకుని ఉంటే మనం అవసరం వచ్చిన నియోజకవర్గాలు ఐడెంటిఫై చేసి మంచి మార్కులు సాధించుకున్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ప్రోత్సహించి పెంచేటట్టు.